నమస్తే. టీడీపీ janasena కూటమి మొదటి ఉమ్మడి సభకు నారా లోకేష్ గైర్హాజరు కావడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఏదైనా నిగూఢమైన పని కోసం లోకేష్ను ఎక్కడికైనా పంపడం వల్ల రాలేదా, లేక లోకేష్ సభకు వస్తే జన సైనికులు మండిపడతారని వద్దన్నారా అన్నది అర్థం కావడం లేదంటున్నారు రాజకీయ పండితులు. ఇక రెండు పార్టీల మొదటి సభకు ప్రజల నుంచి స్పందన చాలా పేలవంగా ఉండటంతో టీడీపీ janasena శ్రేణుల్లో నైరాస్యం అలుముకుంది. ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకత్వం పార్టీ శ్రేణులకు దిశానిర్దేశనం చేసేందుకు ఏర్పాటు చేసిన సిద్ధం సభలకు జన సునామీ పోటెత్తుతోంటే టీడీపీ జనసేనలు రెండూ కలిసి తెలుగుదేశం janasena పార్టీలు పొత్తు పెట్టుకున్న తర్వాత మొట్టమొదటిసారి రెండు పార్టీలు కలిసి ఉమ్మడిగా నిర్వహించిన బహిరంగ సభకు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి chandrababunaidu రాజకీయ వారసుడు అయిన నారా లోకేష్ హాజరు కాకపోవడం రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీస్తోంది. chandrababunaidu టీడీపీకి జాతీయ అధ్యక్షుడు కాగా నారా లోకేష్ జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలో ఉన్నారు. అంత కీలక పదవిలో ఉన్న లోకేష్ ఎన్నికల ముందు పార్టీ నిర్వహించిన కీలక సభలో లేకపోవడం వెనుక ఏదో ఒక ఆంతర్యం ఉందన్న ప్రచారం జరుగుతోంది. chandrababunaidu అసలు పుత్రుణ్ణి పక్కన పెట్టి దత్తపుత్రుణ్ణి వేదిక ఎక్కించారంటూ రాజకీయ ప్రత్యర్థులు సెటైర్లు వేస్తున్నారు. నారా లోకేష్ గైర్హాజరుకి కారణాలేంటన్న అంశంపై అటు టీడీపీలోనూ ఇటు జనసేనలోనూ చర్చ జరుగుతోందంటున్నారు. టీడీపీ వర్గాల వాదన బట్టి నారా లోకేష్ ఈ సభకు హాజరైతే జన సైనికుల నుంచి తీవ్ర స్థాయిలో నిరసన ఎదుర్కోవాల్సి వస్తుందని చంద్రబాబు భయపడ్డారని అంటున్నారు. అందుకే ఈ సభకు లోకేష్ ను రావద్దని బాబే చెప్పారని అంటున్నారు. టీడీపీ సభలకు మాత్రమే లోకేష్ ను పరిమితం చేసి టీడీపీ జనసేనల ఉమ్మడి సభలకు చంద్రబాబు, పవన్లు మాత్రమే హాజరయ్యేలా ప్రణాళికలు సిద్ధం చేసినట్లు వారు చెబుతున్నారు. ఎన్నికల నగారా మోగిన తర్వాత రెండు పార్టీల ఉమ్మడి సభలు మరికొన్ని రోజులు జరుగుతాయి. వాటిలోనూ లోకేష్ రారని అంటున్నారు. ఒకటి మాత్రం వాస్తవం, నారా లోకేష్ పై మెజారిటీ జన సైనికులు పీకల దాకా కోపంగా ఉన్నారు. అందులో అనుమానమే లేదు. దానికి కారణం కూడా ఉంది. టీడీపీ janasena పొత్తు ఖరారు అయిన తర్వాత ఓ టీవీ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో నారా లోకేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. టీడీపీ janasena కూటమిలో ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అని యాంకర్ ప్రశ్నించగా అందులో రెండో ఆలోచనకు ఆస్కారమే లేదన్నారు లోకేష్. మా కూటమిలో చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి అభ్యర్థి అన్నారు. పోనీ pawankalyan డిప్యూటీ సీఎం అభ్యర్థిగా భావించవచ్చా అని ప్రశ్నించారు. దానికి కూడా లోకేష్ తడుముకోకుండా డిప్యూటీ సీఎం ఎవరనేది పొలిట్ బ్యూరో సమావేశంలో చర్చించి చంద్రబాబు నాయుడే ప్రకటిస్తారని అన్నారు. pawankalyan ముఖ్యమంత్రి పదవికే కాదు డిప్యూటీ సీఎం పదవికి కూడా పనికిరారన్న నారా లోకేష్ చేసిన వ్యాఖ్యలు janasena నేతల్లో మంట పుట్టించాయి. లోకేష్ పై వారు నిప్పులు చెరిగారు. సోషల్ మీడియాలోనూ దీనిపై విమర్శలు వెల్లువెత్తాయి. సరిగ్గా ఈ సమయంలోనే janasena మద్దతుదారు అయిన చేగొండి హరిరామ జోగయ్య ఓ లేఖ రాశారు. pawankalyan ముఖ్యమంత్రిని చేస్తామని chandrababunaidu చేత ప్రకటన చేయించాలని అందులో కోరారు. మరోవైపు కాపు ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభాన్ని జనసేనలోకి ఆహ్వానించిన జన సైనికులను ఉద్దేశించి ముద్రగడ మాట్లాడుతూ అధికారంలో జనసేనకు వాటా ఇస్తామన్న గ్యారంటీ ఏమన్నా చంద్రబాబు ఇచ్చారా అని ప్రశ్నించారు.
మాకు తెలియదని వారనగానే అది తేల్చుకొని రండి, అప్పుడే నేను పార్టీలో చేరుతానన్నారు. ఈ పరిణామాల తర్వాత నారా లోకేష్ పై జన సైనికులు కోపంగా ఉన్నారు. ఇక నిన్న కాక మొన్న జనసేనకు ఇరవై నాలుగు స్థానాలు కేటాయించినట్లు చంద్రబాబు ప్రకటించిన తర్వాత టీడీపీ వైఖరిపైన వారు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే రెండు పార్టీలు కలిసి ఉమ్మడిగా నిర్వహించిన మొదటి సభలో లోకేష్ ఉంటే జన సైనికులు, పవన్ అభిమానులు రాద్ధాంతం సృష్టించి నిరసనలు వ్యక్తం చేసే అవకాశాలు ఉన్నాయని చంద్రబాబు భయపడినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. వీటికి తోడు తాడేపల్లిగూడెం సభకు ఆరు లక్షల మంది వస్తారని టీడీపీ janasena నేతలు ప్రకటించగా అరవై వేల మంది కూడా రాకపోవడంతో చంద్రబాబు, పవన్లు ఇద్దరూ కూడా కుతకుతలాడిపోతున్నారని అంటున్నారు. లోకేష్ ను రానున్న ఉమ్మడి సభలకు దూరంగా ఉంచాలని నిర్ణయించినట్లు సమాచారం.
Please subscribe dot news.